కానీ సార్ ఇప్పుడు ఏ- మీరే చెప్పారు ఇది ఒక పొలిటికల్ పార్టీ లాంటిదే ఇండస్ట్రీ అని కూడా అని చెప్పేసి. అయితే ఇక్కడ ఇప్పుడు మీరు మ్యూజిక్ కంపోజ్ చేసినా సరే, మ్యూజిక్ కంపోజ్ చేయడం దాకా వద్దు, సాంగ్స్ చాలా నంబర్ ఆఫ్ సాంగ్స్ పాడారు కాబట్టి మీరు ఎప్పుడైనా మీరు చాలా అద్భుతంగా పాడిన సాంగ్స్కి మీ పేరు కాకుండా వేరే సింగర్స్ పేర్లు ఎవరివైనా వేయడం జరిగిందా?
అట్లా వేయలేదు కానీ తీసేసిండ్రు.
తీసేసారా?
ఇది పాట తీసేసి మళ్ళీ వాళ్ళకి ఫేమ్ ఉన్న సింగర్ కావాలని అట్లా జరిగింది.
మీరు కూడా అప్పుడు ఫేమ్ ఉన్న సింగర్ కదా బాగా.
అయినా కూడా ఇంకా అప్పుడు బాంబే స్టైల్ అట్లా నడుస్తుండే. ఏది బాంబే ఉదిత్ నారాయణ, తర్వాత ఇట్లా సుఖ్విందర్ సింగ్, శంకర్ మహాదేవన్. సో దానికోసం అని చెప్పేసి ఇక బాగున్నా కూడా తీసేసేటోళ్ళు. ఇక అది
ఇండస్ట్రీలో మీలాంటి మంచి మంచి సింగర్స్ ఉన్నప్పటికీ కూడా ఆ, ఇప్పుడు ప్రజెంట్ చూస్తే సిద్ శ్రీరామ్ లాంటి వాళ్ళని అనుకోండి, ఇప్పుడు ఎంతో అద్భుతమైన సింగర్స్ ఉన్నారు ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ కూడా సిద్ శ్రీరామ్ గారు లాంటి వాళ్ళని కొన్ని గట్టిగా డబ్బులు ఇచ్చి తీసుకురావడానికి రీజన్స్ ఏంటి?
అంటే ఈ మన దగ్గర ఒకటి ఉంటుందండి తెలుగులో, మనము ఎంత గొప్ప వాళ్ళం అంటే తెలుగు వాళ్ళమంతా పక్క వాళ్ళందరినీ బాగా ఎంకరేజ్ చేస్తాం, వాళ్ళని ఆహా ఓహో అని మస్తు అంటాం. కానీ మన దగ్గర నుండి మాత్రం చూసుకోం. ఇదొక్కటి మాత్రం ఉంది పాపం తెలుగు వాళ్ళ దగ్గర, ఇది ఒకటే. తెలుగు వాళ్ళ తెలుగు అదే వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, ముందు వాళ్ళని వాళ్ళని ఎంకరేజ్ చేసుకున్నాకనే అప్పుడు ఇస్తారు.
అదే అడగబోతున్నా, ఇప్పుడు సిద్ శ్రీరామ్ గారిని తీసుకొచ్చి ఇక్కడ పాడిస్తున్నారు, బట్ మన వాళ్ళు అక్కడ పాడట్లేదు కదా మరి.
పాడతారు చాలా చాలా తక్కువ. నేను అదే అంటున్నా, ఇప్పుడు ఏంటంటే ముందు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మనకు ఉంటుంది. మన దగ్గర అట్లా కాదు, ముందు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చినాక మిగిలినవి మనకు అనమాట. సో ఇట్లుంటుంది. అయితే ఇప్పుడు టాలెంట్ కంటే ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒకసారి అన్నారు ఏంటంటే, అప్ టు the mark ఉండనప్పుడు నేను మామూలుగా డబ్బులు ఇయ్యను అట్లా అని ఏదో అన్నారు.
ఉమ్. Hmm.
అయితే అప్ టు the mark అంటే ఏంది? ఇప్పుడు అప్ టు the mark అనేది ఎక్కడ దాకా ఉంటుంది? ఇప్పుడు మరి హాలీవుడ్లో చేసే మ్యూజిక్ డైరెక్టర్తో పోలిస్తే ఇక్కడితో వాళ్ళు అంటే కంపేర్ చేసినప్పుడు మరి తక్కువ అయిపోతుంది కదా. మరి వీళ్ళు up to the mark car car కదా, మరి ఆయన అప్ టు the mark అవుతాడు అప్పుడు. మరి ఆయనతో ఇంకెవరైనా ఇంకో పెద్దోడు ఉంటే ఆయన అప్ టు the mark అవుతాడు కదా, మరి వీళ్ళు తక్కువ అవుతారు. అట్లా ఉండదు. అందుకని ఏంటంటే అప్ టు the mark అనేది ప్రపంచంలో ఉండదు. ఏంటంటే ఎవరి దగ్గరనే ఏదో కొంచెం అదే nobody is perfect in this world అన్నట్టుగా ఏంటంటే ఏదో ఉంటాయి, కాకపోతే దాన్ని చెప్పి చేయించుకోవాలి. ఇప్పుడు నాకు ఇప్పుడు నమ్మరు ఏంటంటే అదే ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఇప్పుడు పెద్ద డైరెక్టర్కి ఒక పెద్ద హీరోకి వస్తే నువ్వు ఎట్లా చేస్తావు అంటే, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆ డైరెక్టర్ మనకి ఇచ్చాడు అన్న ఆ ఫీల్ ఉంటుంది చూడండి, దాంట్లోంచి ఆటోమేటిక్గా తన్నుకొని వస్తాయి ఏది కొత్త ట్యూన్లు కొత్తవి. ఎందుకంటే ఆడ ఆ బ్రాండ్ బా ఇంత పెద్ద ఆయన మనకి ఇచ్చిండ్రా అని. ఇంకొకప్పుడు ఒక మణిరత్నం గారు ఇచ్చిండ్రు అనుకుందాం, ఇస్తే నాకు రోజా రెహమాన్ గారు ఎట్లా చేసిండ్రో దాంతో కంపేర్ చేయడానికి లేదు, కానీ నేను కూడా ఏదో గ్యారంటీగా చేస్తాను. ఎందుకంటే ఆడ మణిరత్నం అనే ఆ స్వాగ్ లేకపోతే ఆ బ్రాండ్ అవన్నీ నా లోపల కొత్త శక్తిని లేకపోతే కొత్త ట్యూన్స్ని వచ్చేట్టుగా ఆటోమేటిక్గా మైండ్ అదే అట్లా అవుతుంది అనమాట. సో అట్లా నమ్మరు. సో మనోళ్ళని మనం ఇక్కడ నమ్మం. అట్లా కనుక నమ్మితే, అందుకే నేను ఫస్ట్ నా దగ్గర ఇప్పుడు నేను చాలా తక్కువ వర్క్ చేస్తా, ఏది డివోషనల్ అవి కానీ అవన్నీ. నాకు నన్ను నమ్మేటోళ్ళకే నేను ఎక్కువ వర్క్ చేస్తా. ఎందుకంటే నమ్మకం లేకపోతే మీరు ఏం చేసినా నచ్చదు, మీరు ఎంత చేసినా నచ్చదు. అదే నమ్మిండ్రు అనుకోండి, ఒక్కటి చేసినారే సూపర్ అంటారు.
ఉమ్.
అండ్ సార్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్
నేను ఎక్కువ మాట్లాడుతున్నానా ఏంది? మీరు తక్కువ మాట్లాడుతున్నారు.
అలా లేదు సార్, గెస్ట్ ఎప్పుడైనా ఎక్కువ మాట్లాడాలి, యాంకర్స్ తక్కువ మాట్లాడాలి.
అయితే నేను ఒకసారి ఇంటర్వ్యూ చేస్తాలేండి మిమ్మల్ని.
అమ్మో, గెస్ట్ ఎప్పుడైనా అంటే ఆ యాంకర్స్ క్రిస్ప్గా అడగాలి క్వశ్చన్స్, గెస్ట్ ఎక్కువ మాట్లాడాలి. కాకపోతే అందరు గెస్ట్లు మాకు ఇంత ఛాన్స్ ఇవ్వరు, బట్ మీరు స్పెషల్ కదా, మాకు ఆ ఛాన్స్ ఇచ్చారు. Thanks for that.
<laughs>
Anyways, అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేది ఒకటి ఉంటుంది లేడీస్కి. లేడీస్కి ఉంటుంది కాబట్టి చెప్తాము, బట్ కొంతమందికి ఏంటంటే సింగర్స్లో కూడా చాలామంది చెప్తారు మాకు ఆ మ్యూజిక్ డైరెక్టర్ నుంచి ప్రెషర్ ఉంటుంది, కొంతమంది సీనియర్ సింగర్స్ నుంచి ప్రెషర్ ఉంటుంది అని చెప్పి. బట్ మీలాంటి వాళ్ళకి ఏం ప్రెషర్స్ ఉంటాయి సార్?
మాకుండేవి మాకు కూడా ఉంటాయి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ స్త్రీ అనేది ఇన్ని రోజులు అణచబడ్డది అనే దానికి కారణంగా, పైగా స్త్రీకి కొన్ని అంటే బేసిక్గా భగవంతుడిచ్చిన అంటే ఏవైతే కొన్ని బయాలజికల్ అది జెంట్కి వేరు స్త్రీకి వేరు ఉండడం వల్ల అది వచ్చింది తప్ప చాలామంది స్త్రీలు కూడా పురుషుల్ని వేధించేటోళ్ళు ఉంటారు. అయితే అది సీక్రెట్ తెలియదు మీకు, అంటే తెలిసే ఉంటుంది కానీ ఎందుకంటే ఇప్పుడు నాకన్నా ఇప్పుడు నాకన్నా బాగా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు.
నాకు తెలీదు.
వాళ్ళు ఇప్పుడు సపోజ్ నాలాంటి వాళ్ళ మీద మనసు పడతారు. వాళ్ళు పడి ఏం చేస్తారు, వాళ్ళు కూడా ఇట్లా మెసేజ్ చేయడమో లేకపోతే మన ఇద్దరు ఫోటో చూసి ఈ జంట చాలా బాగుందని అన్నారు అట్లా నేను చెప్తుంటారు వాళ్ళు కూడా. మరి జంట ఎట్లా బాగుంటుందండి, వాళ్ళు ఆల్రెడీ ముసలోళ్ళు, మరి నేను ఇట్లుంటాను. అయితే ఇప్పుడు వాళ్ళంటే ఏం కాదు, లేడీస్ జెంట్స్ అంటే ఏం ఏం అనదు, ఏం ఏం అనద్దు ఏం అనొద్దు మనము, అదేం కాదు కూడా. అదే ఇదే విషయము ఇప్పుడు సపోజ్ నాకన్నా పదేళ్ల పిల్ల పదినాలుగు ఏళ్ళ పిల్ల చిన్న పిల్ల వచ్చిందనుకో, ఇప్పుడు ఆ పిల్ల సార్ మీరు చాలా బాగుంటారు సార్ అని ఒక పిల్ల అంటే నేను కూడా అప్పుడు అసలు ఈ డ్రెస్లో నువ్వు మస్తున్నావు అన్నా అంటే కథ అదేదో అయిపోతుంది లొల్లి. అంటే చాలామంది చేయరు కానీ చెప్తున్నా. సో ఇట్లా ఇది ఉంటుంది. తర్వాత ఇక అపోజిట్ జెండర్ అన్నాక ఎప్పుడైనా జనరల్గా జెంట్కి ఎక్కువ ఈ బయాలజికల్ ప్రాబ్లం వల్లనే ఒక ప్రతిసారి రొమాన్స్లో ఒక సమాధి స్థితి వస్తుంది. అయితే ఈ సమాధి స్థితి రావాలంటే బాగా ధ్యానం చేయాలి. అంటే ఒక ten days continue meditation course అట్లా ఏదనంటే మొత్తం మొబైల్ కూడా పక్కన పెట్టి అట్లాంటి కోర్సు నేను చేసిన, మొబైల్ తీసేసుకుంటారు అక్కడ. అయితే అట్లా టెన్ డేస్ అసలు ఎవరిని చూడొద్దు మనం, ఓన్లీ చూసినా కూడా ఇట్లా కాళ్ళే చూడాలి. సేమ్ అట్లా ఇది రామాయణంలో చెప్పినట్టు నేను ఎప్పుడు సీతమ్మని చూడలేదు అన్నట్టుగా. సో ఆ జెంట్స్ కానీ లేడీస్ ఎవరిని మనము ఫేస్లో ఫేస్ కళ్ళు పెట్టి చూడకూడదు. పది రోజులు ధ్యానం చేస్తే అప్పుడు ఆ సమాధి స్థితి వస్తుంది. వచ్చి అసలు మనకు బయటికి రాబుద్ది కాదు, ఇక అట్లనే కూర్చొని ధ్యానం చేయబుద్ధి అవుతుంది. అయితే ఈ స్థితి ప్రతిసారి రొమాన్స్లో జెంట్కి వస్తుంది, లేడీకి రాదు బయాలజికల్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. అయితే అట్లా వచ్చే లేడీస్ కూడా జెంట్స్ లాగానే బిహేవ్ చేస్తారు. వాళ్ళకు కూడా ముగ్గురు నలుగురు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు. అంటే నేను చూసిన నా అబ్జర్వేషన్ చెప్తున్నా, ఇది only this is my personal opinion, నేను దీన్ని జనరలైజ్ చేయట్లేదు, ఏం లేదు, ఒక్కొక్కరికి ఒపీనియన్. అయితే సో వాళ్ళు కూడా మేల్ లాగానే బిహేవ్ చేస్తారు, వాళ్ళు కూడా ముగ్గురు నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఇట్లా ఇట్లా చేస్తుంటారు. అయితే ఈ జెంట్కేమో ప్రతి ఒక్కడికి ఇట్లా జరగడం వల్ల వీడు ఏం చేస్తాడు, ఇరవై నాలుగు గంటలు ఇదే ధ్యాస మీద ఉంటాడు. ఎవరు కనపడతారా, ఏదన్నా అందామా లేకపోతే అడుగుదామా అని. అయితే దీంట్లో ఇక కొందరు క్లాస్ ఉన్న వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే అన్నారు కానీ లోపల మస్తు అనుకుంటారు. సో అందుకని కీరవాణి గారు ఏమన్నారంటే ఒకసారి ఇంటర్వ్యూలో చూసిన నేను, ఏమన్నారంటే ఏదైనా పని మనసా వాచా కర్మణ అని ఉంటుంది. సో మనసా వాచా కర్మణ అంటే ఇప్పుడు సపోజ్ మనసులో అంటే ఇట్లాగే ఇప్పుడు మిమ్మల్ని ఎవరో యాంకర్ అని పరిచయం చేశారు, పైకేమో నమస్కారం అండి అవును, కానీ లోపల మాత్రం ఏమో ఏముందిరా అని లోపల అనుకున్నాం అనుకోండి. ఇదేంటి మనసు. ఇక వాచ అంటే ఏంటంటే, అంటే నాకు తెలిసిందే, this is also personal opinion.
నా పర్లేదు sir. Yes yes yes.
ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని పరిచయం చేశారో ఆయన అట్లా పోయిండు అనుకో బయటికి ఫోన్ మాట్లాడడానికే, ఈ డ్రెస్లో మీరు సూపర్ ఉన్నారండి, ఇది వాక్. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ కర్మణ అంటే ఒకవేళ ఇద్దరికి కుదిరితే ఏదైనా చేయడమో లేకపోతే బలం, అది తర్వాత విషయం. కానీ ఈ రెండు కూడా తప్పే అంటారు ఆయన. వాస్తవమే కదా మరి. సో అంత కంట్రోల్గా ఇప్పుడు ఎవడుంటాడు?
ఓకే.
సో అట్లా ఉండడానికి దేశంలో ఎట్లాంటి పనులు జరుగుతున్నాయి, పోనీ దాని మీద ఎవరన్నా వర్క్ చేస్తుండ్రా అంటే అందరు ఇట్లా ఏది మనసా వాచ కూడా సరిగ్గా ఉండడానికి ఏమైనా జరుగుతుందా? లేదే. రోజు ప్రతి యూట్యూబ్ ఛానల్లో దాంట్లో రకరకాల హెడ్డింగ్లు పెట్టి లోపల ఒక విషయం ఉంటుంది, బయట ఒకటి ఆడ తమ్నేల్ ఒకటి ఉంటుంది, తర్వాత ఆ అత్తతో అల్లుడు ఇట్లా చేసిండు, లేకపోతే భార్య దాంట్లో ఇవి దొరికినాయి అది దొరికింది, ఇది అంటే ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
థంబ్‌నెయిల్ వేరే ఉంటుంది.
అంటే వీటితోని ఇప్పుడు అట్లాంటివి చేసిందని ఇంకా చెప్పకూడదు కదా, రేపటికి పిల్లలు కూడా చూస్తున్నారు కదా దాన్ని. మరి మన ఇంట్లో పిల్లలే అవి నేర్చుకోవాలా మరి? అట్లా కాకుండా ఫలాని ఓ డాక్టర్ ఉన్నారు శ్రీకాంత్ అని, ఆయన ఏం చేసిండు, ఆయన యాభై పుట్టినరోజుకి యాభై చెట్లు పెట్టిండు. మరి ఆయనని ఇంటర్వ్యూ చేయండి, ఆయనకు చెప్పండి, ఆయన ఏం చెప్తాడు. లేకపోతే ఇంకొక ఆయన ఉన్నారు, ఆ అలేఖ్యం శ్రీనాథ్ అని ఉన్నారు, ఆయన ఏంటంటే ప్రతి ఆయన బిల్డింగ్లో విపరీతమైన చెట్లు పెడతారు ఆయన. సో ఇట్లాంటివి ఏదైనా చెప్తే అరే మనం చెట్లు పెట్టాలి, లేకపోతే నేచర్ అని తెలుస్తుంది, లేకపోతే అతతో అల్లుడు ఇట్లా చేసిండు ఇట్లా చేస్తే అంటే ఇంకోటి చేయాలని అంటే ఏం చెప్పదలుచుకొని అట్లా చేస్తున్నారు. సో ఇట్లా విధ్వంసం చేసుకుంటా మళ్ళీ మొగోడికి ఇట్లా ఏం అనకూడదు, లేకపోతే వాళ్ళు ఏం డ్రెస్ చేసినా ఏం చేయకూడదు, అట్లా అంటే ఎట్లయితుంది, కష్టం.
సో అయితే మీరు కూడా కొన్ని ఇలాంటివి ఎదుర్కొన్నారనమాట.
డెఫినెట్గా అవుతాయి, అదే చెప్తున్నా కదా, మనం చెప్తే నమ్మరు. ఇక ఇప్పుడు అందుకనే ఇక్కడ ఏముంటుందంటే, అందుకంటే స్త్రీ ఇన్ని రోజులు అంటే నేను అందుకనే ఒక ఆమె ఇట్లా పెట్టింది, స్త్రీ అణచబడ్డారు ఇన్ని రోజులు అంటే నేను అట్లా అట్లా కాదమ్మా అని నాకు వారు తెలుసు పర్సనల్గా, పెద్ద రచయిత వాళ్ళు. అయితే ఆడని కామెంట్ పెడితే మనం హర్ట్ అయితే ఆ ఛాన్సెస్ ఉంటాయి కదా, సో అందుకనే పర్సనల్గా మెసేజ్ పెట్టిన, స్త్రీ అణచబడడం కాదండి, జీవి పుట్టుక నుంచి జీవి ఎండయ్యేదాకా ఆడ మగ తేడాలు ఏముండవు, ఏది దేనికి బలం తెలివి ఉంటుందో ఆ దాందే రాజ్యం అంతే.
ఓకే.
స్త్రీ అయినా పురుషుడైనా. ఇప్పుడు మీరు పవర్ఫుల్ అనుకోండి, మమ్మల్ని అందరూ ఇక్కడ ఉరికిస్తారు మీరు, అంతేగా, మేమేం చేయలేం.